ఈ రమణానంద మహర్షి గురించి ఒక్కసారి చెప్పండి సార్.
ఇప్పుడు మీరు మహర్షి అన్నారు, అశోకాడు బాబాని ఎలా అయ్యాడు, జగద్గురు అంట వాడు ఎలా అయ్యాడు? సో ఈ రమణానంద ఒరిజినల్ పేరేంటి, ఆయన పూర్వాశ్రమం ఎలా ఉండేది, గురువు ఎవరు, ఇవన్నీ మనం గమనిస్తే అతను ఒక నకిలీ అని తెలిసిపోతుంది. ఇలాంటి పౌండ్రక వాసుదేవులు మన చుట్టూ చాలామంది ఉంటారు. అంటే నకిలీ కృష్ణులు అన్నట్టు. అంటే కృష్ణుడు ఉండే టైంలో కూడా పౌండ్రక వాసుదేవుడు నేనే కృష్ణుడిని అంటే కృష్ణుడు అతన్ని సంహరిస్తాడు. నకిలీ ఉండకూడదు అనేది దాని అంతరార్థం. సో ఈ నకిలీ గాళ్ళ వల్ల ఏమవుతుంది, నేను స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఇదే సనాతన ధర్మం అని ప్రమోట్ చేస్తున్నారు. ఈ ధర్మం పట్ల నిత్యము దాడి చేసేవాళ్ళు ఇలాంటి ఫేక్ వెధవల్నే ఇదేరా ఇంతేరా సనాతన ధర్మం అంటారు. మన సృష్టి క్రమాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి అని చెప్పేసి వేదంలో ఉంటుంది. ఎప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితం అది చెప్పబడింది. మొన్న మొన్న చెప్పారు 82 పాయింట్ ఇంత అని దగ్గర దగ్గరగా చెప్పారు. అంటే మనం ఎంత చెప్పామో అంతే చెప్తే కాపీ కొట్టేసినట్టు అయిపోతుంది కదా అని. సో మనం అంత తెలివైన వాళ్ళం, అది మన సనాతన ధర్మం. కానీ ఇలాంటి సన్నాసుల వల్ల ఏమవుతుంది? అందుకని మేము ప్రతిఘటించాం. ఇది ఇప్పటిది కాదు, ఒక 6 years నుంచి ఇదిగాడి మీద ప్రతిరోజు అంటే యాజ్ ఎ జర్నలిస్ట్గా, యాజ్ ఎ మీడియా విభాగంలో ఉన్న మా హక్కుల పరిధి మేరకు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే అతడు మా మీద కేసులు పెట్టడం జరిగింది. ఎస్, మేము దాన్ని అలాంటి వాటికి భయపడిపోతే ఇంకా మేము ధర్మము దేశం అని మాట్లాడడం ఉత్త కబుర్లు అయిపోతాయి. ఇతను చేస్తున్న మోసాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి Bharatavarsha ఛానల్లో ప్లేలిస్ట్ ఉంటుంది, సనాతన ధర్మంలో సన్నాసులు అని, ఒకసారి చూడండి. నేను చెప్పింది అబద్ధము అయితే మీరు ఇక్కడికి వచ్చి కామెంట్ చేయండి. ఎంత ప్రమాదకరమైనటువంటి సన్నాసో తెలుస్తుంది. సో ఇలాంటి సన్నాసులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి మీద ఫైట్ చేస్తారు. అతనికి ఈ మధ్య ఒక వీడియో పెట్టాడు మా మీద, మేము ఎలా చేయాలో అలా చేస్తాం, నేను దైవికంగా ఏం చేయాలో అది చేస్తాను, వాడికే కాదు వాడి కుటుంబానికి కూడా ఉంటుందని. అంటే వీడు చేతబడులు చేస్తాడు. అంటే ఈ సన్నాసి, వీడికి పెరిగిన కొవ్వుని కరిగించుకోలేని ఈ సన్నాసి మా మీద చేతబడి చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, మనకందరికీ సమస్యలు ఉంటాయి కదా, ఇలా ఇలా కిందకి వెళ్తున్నప్పుడు ఒక దెబ్బ తగులుతుంది, ఈ రమణగాడిని అన్నావు కాబట్టి తగిలింది అని అనుకుంటే అది మన గ్రహపాటు, అది మన ఆలోచన స్థితి. అది ప్రతి మనిషికి కష్టాలు ఉంటాయి.
అవును.
వీడేం చేస్తాడు, 5 సంవత్సరాల్లో నీ పని అయిపోద్దిరా అంటాడు. మరి 5 సంవత్సరాలు ఎందుకురా, నువ్వు చేయగలిగేవాడు ఇప్పుడే చేయాలి.
అవును.
అంటే దాని అర్థం ఏంటి, 5 సంవత్సరాలు ఎవరికైనా అదో కష్టం వస్తుంది కదా. ఇలా జనాల్ని భయపెట్టి మాయపెట్టి వీడు చాలా మోసం చేస్తున్నాడు. వందల కొలది ఎకరాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం, సొసైటీల పేరిట, ట్రస్ట్ల పేరిట, ఎవరు వీళ్ళంతా? అదేదో సినిమాలో ఎవర్రా మీరంతా అన్నట్టు అడుగడుగుకి ఒక దొంగ బాబా నామాలు పెట్టేసుకుని రకరకాలవి మనకి చాలా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. దయచేసి ఇటువంటి వాళ్ళ నుంచి దూరంగా ఉండండి. విషయాలు ఎక్కువగా తెలుసుకోవాలంటే ఈ ఇంటర్వ్యూలో చెప్పడం సాధ్యం కాదు కాబట్టి ఛానల్లో ఉన్నటువంటి ఆ ప్లేలిస్ట్ని చూడండి, Bharatavarsha ఛానల్లో.